హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? I hope మీరు అందరూ బాగుంటారని అనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అయితే మనము కువైట్లో రావాలంటే ఇండియా నుంచి టికెట్ బుక్ చేసుకొని రావాలి కదా. India to Kuwait ticket ప్రైజులు ఎలా ఉంటాయి, అదేవిధంగా ఎలా బుక్ చేసుకోవాలి, మనమే మన ఫోన్లో నుంచి బుక్ చేసుకోవచ్చు అనమాట. ఫోన్లో పేటిఎమ్ లేదా ఫోన్పే యూజ్ చేసి బుక్ చేసుకోవచ్చు. ఎలా బుక్ చేసుకోవాలో చూడండి. ముందుగా వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము.
గాయస్, ఇది టికెట్ బుక్ చేసుకోవడము ఫోన్లో చాలా సింపుల్ అనమాట. మనకు పేటిఎం యాప్ మీ దగ్గర ఉన్నట్లయితే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో ఫ్లైట్ టికెట్స్ అని ఓపెన్ చేయండి. అక్కడ మనకు చూపిస్తుంది అనమాట పేటిఎం ట్రావెల్ అని చెప్పేసి. మనం బెంగళూరు టు కువైట్ అన్న బుక్ చేసుకోవచ్చు, Delhi to Kuwait, Chennai to Kuwait, ఇట్లా మనకు ఏ డెస్టినేషన్ మనకు దగ్గరలో ఉంటే ఆ విధంగా బుక్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఢిల్లీ టు కువైట్ బుక్ చేస్తున్నాను. ఒకసారి చూడండి, Delhi to Kuwait fifteen March book చేశాను, కానీ ఇప్పుడు సిక్స్టీన్ మార్చ్ మారుస్తున్నాను. కొంచెం రేట్ మారుతుందనమాట. డేట్ మార్చే కొద్దీ రేటు తగ్గుతుందా పెరుగుతుందా మనకు అక్కడ చూపిస్తుంది అనమాట. అడల్ట్స్ పన్నెండేళ్ళ పైన ఉంటే అడల్ట్స్ అంటారు, పన్నెండేళ్ళ లోపల ఉంటే చిల్డ్రన్ అని అంటారు, రెండేళ్ళ లోపల ఉంటే చిన్న బిడ్డ, పాలు తాగే బిడ్డ అంటారు అనమాట. పాలు తాగే బిడ్డకు రెండేళ్ళ లోపల ఉండే వాళ్ళకు టికెట్ తక్కువ అనమాట, రెండు వేల లోపలే పడుతుంది టికెట్. పెద్దవాళ్ళకైతే పెద్ద టికెట్, చిల్డ్రన్కి కూడా పెద్ద టికెట్ అనమాట. ఓన్లీ చిన్న బిడ్డలకు మాత్రమే టికెట్ తగ్గుతుంది అనమాట. ఇప్పుడు చూస్తే ఢిల్లీ టు కువైట్ అనమాట, పదహారో తేదీ బుక్ చేసాము, మార్చి పదహారు. మీకు శాంపుల్ చూపిస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఎయిర్ ఇండియా నాన్ స్టాప్ చూపిస్తుంది. అదేవిధంగా ఎయిర్ ఇండియా వన్ స్టాప్ ఉండేది చూపిస్తుంది అనమాట. నాన్ స్టాప్ అయితే పంతొమ్మిది వేల ఐదు వందల పదహారు రూపాయలు ఉంది. వన్ స్టాప్ ఉండేది అయితే పంతొమ్మిది వేల ఐదు వందల యాభై ఉంది. పెద్ద డిఫరెన్స్ లేదు, ఎవరైనా నాన్ స్టాపే బుక్ చేసుకుంటారు. మనకు ఇందులో comfort, comfort pre comfort, comfort plus, flexi అంటే ఫుడ్ ఇస్తారు, ఫుడ్ సీటు, అట్లా సీటుని బట్టి దాంట్లో మళ్ళీ ఆప్షన్స్ ఉంటాయన్నమాట. అట్లా అనమాట. ఆప్షన్స్ని బట్టి మనము మనకి ఏది ఇదిగా ఉంటుందో బడ్జెట్లో అయితే మామూలుదే బుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఏప్రిల్ పన్నెండో తేదీ చూద్దాం ఎలా ఉందో, నాన్ స్టాప్ చూద్దాం. ఏప్రిల్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాన్ స్టాప్ జజీరా ఎయిర్వేస్ ఉంది మనకు పద్నాలుగు వేల ఐదు వందల రెండు వందల యాభై నాలుగు రూపాయలు చూపిస్తాం అనమాట. ఇది అంటే మనము ఒక్క నెల ఎప్పుడైనా చాలా లేట్గా ఎప్పుడో రెండు నెలల మూడు నెలల తర్వాత పోయేది ఇప్పుడే బుక్ చేసుకుంటే తగ్గుతుంది. ఎప్పటికప్పుడు అంటే ఒక్కోసారి తక్కువ ఉంటుంది, ఒక్కోసారి ఎక్కువ ఉంటుంది అనమాట. ఇక్కడ చూస్తే నాన్ స్టాప్ మనకు జజీరా ఎయిర్వేస్ పద్నాలుగు వేల రెండు వందల యాభై నాలుగు రూపాయలు చూపిస్తుంది. ఇలా సింపుల్గా మన ఫోన్లో మనమే బుక్ చేసుకోవచ్చు, ఏ ఇంటర్నెట్ సెంటర్కు పోనవసరం లేదు.
వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆన్ పెట్టుకోవడం వలన మనకు లేటెస్ట్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. జై హింద్, వందే మాతరం. Bye friends.